నడుముకు మొలతాడు కట్టడం అనేది భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఒక పురాతన ఆచారం. దీనికి సాంస్కృతిక, మతపరమైన, ఆరోగ్యపరమైన, జ్యోతిష్యపరమైన ప్రాముఖ్యతలు ఉన్నాయి. మొలతాడు అనేది నడుముకు కట్టే ఒక దారం లేదా తాడు. ఇది సాధారణంగా నల్లటి దారంతో చేయబడి ఉంటుంది, కానీ కొన్నిసార్లు వెండి, బంగారం లేదా ఇతర లోహాలతో కూడా తయారు చేస్తారు. దీనిని మగవారు, ఆడవారు, పిల్లలు అని తేడా లేకుండా అందరూ ధరిస్తారు. మొలతాడు కట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ఇది ఒక వ్యక్తి యొక్క గుర్తింపును, సంప్రదాయాన్ని సూచిస్తుంది. ఇది తరతరాలుగా వస్తున్న ఆచారం. కొన్ని మతాలలో మొలతాడును పవిత్రంగా భావిస్తారు. ఇది దుష్ట శక్తుల నుండి రక్షణ కల్పిస్తుందని నమ్ముతారు. కొన్ని ప్రాంతాలలో దీనిని దేవుడికి సమర్పించిన వస్త్రంగా కూడా భావిస్తారు. జ్యోతిషశాస్త్రం ప్రకారం మొలతాడు గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. ఇది శని గ్రహం యొక్క చెడు ప్రభావాలను నివారిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా పూర్వకాలంలో మొలతాడు ఒక వ్యక్తి యొక్క కులం, మతం, ప్రాంతాన్ని సూచించేది. ఆయుర్వేదం, సాంప్రదాయ వైద్య విధానాల ప్రకారం మొలతాడు కట్టడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నడుము వద్ద మొలతాడు కట్టడం వల్ల కడుపు, నడుము ప్రాంతంలోని నరాలు ఉత్తేజితమవుతాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. మొలతాడు కడుపు కండరాలకు మద్దతునిస్తుంది. ఇది హెర్నియా వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది. నల్లటి దారంతో చేసిన మొలతాడు శరీరంలోని అధిక వేడిని గ్రహిస్తుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో సహాయపడుతుంది. పురుషులలో సంతానోత్పత్తిని మెరుగుపరుస్తుంది. వృషణాల అధిక వేడికి గురైతే మగవారిలో శుక్రకణాల సంఖ్య తగ్గుతుంది. మొలతాడు ఆ ప్రాంతంలో వేడిని నియంత్రించడం ద్వారా సంతానోత్పత్తిని మెరుగుపరుస్తుంది. మొలతాడు కడుపు ప్రాంతంలో ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది అతిగా తినడాన్ని నివారిస్తుంది. బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. మొలతాడు శరీరంలోని శక్తి ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. మొలతాడు నడుము ప్రాంతంలోని నరాలను బలపరుస్తుంది. ఇది నరాల బలహీనతను తగ్గించడంలో సహాయపడుతుంది. నల్లటి దారం మొలతాడు. ఇది అత్యంత సాధారణమైన రకం. దీనిని ఎక్కువగా ఉపయోగిస్తారు. నల్లటి దారం వేడిని గ్రహిస్తుంది.
ప్రతికూల శక్తుల నుండి రక్షణ కల్పిస్తుందని నమ్ముతారు. వెండి మొలతాడు. ఇది కొంచెం ఖరీదైనది. వెండి శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుందని నమ్ముతారు. బంగారు మొలతాడు చాలా ఖరీదైనది. బంగారం శరీరానికి శక్తిని ఇస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుందని నమ్ముతారు. పంచలోహ మొలతాడు. దీనిని ఐదు లోహాలతో బంగారం, వెండి, రాగి, ఇనుము, సీసం తయారు చేయబడుతుంది. దీనిని ధరించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని నమ్ముతారు.